భట్టిప్రోలుకు చెందిన 59 ఏళ్ల బలరాం బ్రెయిన్ డెడ్ కారణంగా చనిపోయిన అవయవదానంతో సజీవంగా నిలిచారు. కారు ఢీకొనడంతో గాయపడిన బలరాంని కుటుంబ సభ్యులు Guntur ఆస్టర్ రమేష్ హాస్పిటల్లో చికిత్స అందించారు. అయితే బ్రెయిన్ డెడ్ అవడంతో కుటుంబ సభ్యులు ముందుకు వచ్చి 2 కిడ్నీలు, ఒక లివర్ దానం చేశారు. Guntur ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రమణ యశస్వి పాల్గొని అవయవదానం చేసినందుకు బలరాం కుమారులు, భార్యకి ప్రశంస పత్రాన్ని అందజేసి అభినందించారు. హాస్పిటల్ సీఈఓ రాయపాటి మమత తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
సైకిల్ మీద వెళ్తుంటే అది దురదృష్టవశాత్తు యాక్సిడెంట్ జరగటము, తలకి బలమైన గాయం తగలటము, బ్రెయిన్ డెడ్ అవటము, ఆర్గాన్స్ ఇవాళ రిట్రీవ్ చేయడానికి రమేష్ హాస్పిటల్లో వీరు మంచి ప్రయత్నమే చేశారు. ఇక్కడ అనూష తను ఒక గొప్ప కౌన్సిలర్, చాలా బాగా కౌన్సిలింగ్ చేసి వాళ్ళు పిల్లలిద్దరు కూడా బాగా ఎడ్యుకేటెడ్, ఇద్దరు బీటెక్ చదివి ఉన్నారు, యూత్ వారు. వారి ఫాదర్కి ఇలా జరిగింది, బ్రెయిన్ డెడ్ అయింది. చాలామంది ఇక్కడ ఐసీయూలో ఒక హార్ట్ కావాలనో, ఒక లివర్ కావాలనో, ఒక కిడ్నీ కావాలనో, లంగ్ కావాలనో, ఒక ఐ కావాలనో చాలామంది వెయిట్ చేస్తున్నారు అని కౌన్సిలింగ్ చేసిన మీదట వాళ్ళు చాలా బాగా అర్థం చేసుకొని ఇద్దరు పిల్లలు చక్కగా వాళ్ళ ఫాదర్కి చనిపోయిన తర్వాత ఒక బూడిద కుప్పగా మిగలటం కానీ, ఒక మట్టిగా మిగలటం కానీ మాకు ఇష్టం లేదు సార్, మీరు వారి ఆర్గాన్స్ ఎవరికన్నా అవసరమైన వాళ్ళకి ఇవ్వండి అంటే మనము వారు ఆ ముందుకు రావటము, ఇక్కడ హాస్పిటల్ వెంటనే వారిని వెంటిలేటర్ మీద పెట్టి చక్కగా అంత ఆర్గన్స్ అన్నీ కూడా అలైవ్గా ఉండేలా చేసి మనకి బ్రెయిన్ డెడ్ డిక్లేర్ చేసి వాళ్ళ అయితే దురదృష్టవశాత్తు హార్ట్ పనికి రావట్లేదు, వారి హార్ట్ అది లంగ్స్ కూడా పనికి రావట్లేదు. అది ఇప్పుడు 2 కిడ్నీలను ఒక లివర్ మాత్రం అక్కడ ట్రాన్స్ప్లాంట్ చేయడానికి రెడీ చేశాము. వాటిలో ఒక కిడ్నీ ఒక లివరు ఇక్కడే తీసుకున్నారు, ఒక కిడ్నీ మాత్రం విజయ హాస్పిటల్స్ వెళ్తుంది. సో అలాంటి గొప్ప బలరామకృష్ణ అనే ఒక ఈ 59 ఏళ్ల మగ మనిషి మరణించినా జీవించినట్లేను. ఎందుకంటే తను మరణిస్తూ కూడా ఒక మెసేజ్ ఇచ్చాడు సమాజానికి. మనము ఒక పాము కానీ ఒక బెల్ట్గా ఉపయోగపడుతుంది, ఒక చెట్టు మనకి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది, మీకు తెలుసు, అవన్నీ చెప్పడం కాదు. మనకి ప్రతి మనిషి అలా ఉపయోగపడాలని నేను కోరుకున్నాను. మన జీవితం అనేది ఒక నదిలాగా సాగుతూ ఉంటుంది. అలా సాగినప్పుడు ఆ నది కూడా సముద్రంలో కలిసిపోయినప్పుడు కూడా మిగతా అక్కడ జలాల్లో జీవజాతులు అక్కడ లోపల ఉన్న వాటన్ని కూడా జలచరాలని కూడా ఉపయోగపడుతుంది. అలాంటి మనిషి ఎందుకు ఉపయోగపడకూడదని మనము ఇవాళ సైన్స్ బాగా డెవలప్ అయిన తర్వాత ఈ ఆర్గాన్స్ ఒకరి నుంచి ఒకరికి మనం ఇవ్వచ్చు అని తెలిసిన తర్వాత ఈ అవయవదానం అనే ప్రక్రియ ప్రపంచం అంతా కూడా బాగా గొప్పగా కొనసాగుతుంది. స్పెయిన్ అనే చిన్న దేశంలో ప్రతి మనిషి కూడా అవయవదానం చేస్తాడు. మనకి దాదాపు 150 100 కోట్ల పైన 150 కోట్ల జనాభా ఉన్న భారతదేశంలో ఇప్పుడు హైయెస్ట్ పాపులేషన్ జనాభా ఉన్న భారతదేశంలో ఎన్నో ఆర్గన్స్ యూత్ మీరు చూస్తున్నారు, బైకుల మీద వెళ్ళేటప్పుడు రోడ్డు డివైడర్కి తగిలి చనిపోతున్నారు. వాళ్ళందరి అవయవాలు నిజంగా వస్తే ఈ మనకి ఇవాళ రోజున ఈ డిమాండ్కి సప్లైకి మధ్యలో ఉన్న గ్యాప్ అంతా తగ్గిపోతుంది. ఈ ఐసీయూలో వెయిట్ చేసిన వాళ్ళందరికీ కూడా ప్రాణదానం చేసిన వాళ్ళు అవుతున్నారు. అందుకని ఇవాళ బలరామకృష్ణ చనిపోయిన తర్వాత కూడా ఆయన మెసేజ్ ఇస్తున్నాడు మనకి, మనం కూడా అలా ఉపయోగపడాలి.
ఇప్పుడు సార్ చెప్పినట్టు బలరామకృష్ణ అనే పేషెంట్ ఆవిడకి వాళ్ళ వైఫ్ అండ్ పిల్లలు, వాళ్ళకి మనం వాళ్ళ ఫాదర్ని తెచ్చివ్వలేము, ఆవిడకి మనం వాళ్ళ వైఫ్ హస్బెండ్ని తెచ్చివ్వలేము, కానీ ఆయన త్రూ ఒక ఐదారుగురిని అయితే బతికించగలుగుతున్నాము. వెళ్ళిపోయిన వాళ్ళని ఎదురిగి తాలేము, కానీ ఆయనలాగా ఆయన ఇంకా బతుకున్నారు అనే ఫీలింగ్ మాత్రం పిల్లలకి ఆవిడకి తప్పకుండా వస్తుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన భౌతికంగా లేకపోయినా ఆయన ఆర్గాన్స్ త్రూ కొంతమంది బతుకున్నారు కాబట్టి వాళ్ళల్లో మన వాళ్ళని వాళ్ళల్లో చూసుకోవచ్చు అనేది ఉద్దేశం అండి. మీడియా వాళ్ళు తలుచుకుంటే ఏమైనా చేయగలరు, అది మాకు బాగా తెలుసు. సో మీరు బాగా ఆర్గాన్ డొనేషన్ని ప్రమోట్ చేస్తే ఎక్కువ మంది ముందుకొచ్చి ఆర్గాన్ డొనేషన్ దాని మీద కానీ ప్లెడ్జ్ తీసుకొని సైన్ చేస్తే కనుక మనకి ఎవరెవరైతే ఆర్గాన్ డొనేషన్ కోసం వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. నాకు తెలిసిన వాళ్ళే చాలామంది ఫర్ ఇయర్స్ టుగెదర్ డయాలసిస్ చేయించుకుంటానే ఉన్నారు. వాళ్ళు జీవన్దాన్లో రిజిస్టర్ అయ్యారు కానీ but sufficient number of organs లేకపోవటం వల్ల వాళ్ళకి ఇప్పటికి కూడా ట్రాన్స్ప్లాంట్ అవ్వలేదు. వారానికి 2 సార్లు డయాలసిస్కి వస్తూ ఉంటారు. సో అవేర్నెస్ కానీ పెరిగి ఎక్కువ మంది కానీ డొనేట్ చేయటం మొదలు పెడితే అలాంటివి ఫ్యూచర్లో మన తగ్గిపోతాయి అండ్ హ్యాపీగా ఉండొచ్చండి. Thank you.
నా పేరు రాజశేఖర్. నేను బలరాం కృష్ణ గారి చిన్నబ్బాయిని. మా నాన్నగారు మొన్న ఆదివారం ఉదయం 10 గంటలకి కార్ యాక్సిడెంట్కి గురవటం జరిగింది. తదనంతరం మేము జీజీహెచ్ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వటం జరిగింది. తలకి బాగా బలమైన గాయం జరగటం వల్ల నాన్నగారికి బ్రెయిన్ డెడ్ అవ్వటం జరిగింది. బ్రెయిన్ డెడ్ అంటే నాన్నగారు ఎలాగో తిరిగి రారని చెప్పి అవయవాలన్నీ బాగానే ఉన్నాయి కాబట్టి ఆయన మనతో సజీవంగా లేకపోయినా ఆయన అవయవాలు ఎక్కడో మన కోసం కొట్టుకుంటూ ఉంటాయి, ఇంకొకరిని బతికిస్తాయి అనే హోప్ తోటి మా ఫ్యామిలీతో డిస్కస్ చేసుకొని ఇలా ఆర్గాన్ డొనేట్ చేద్దామని సిద్ధమయ్యాము.
ఎక్సలెంట్.
అలాగే అందరినీ కోరుకునేది ఒకటే, రోడ్డు మీద ప్రయాణించేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి. మాకు లోటు జరిగింది, ఎవరికి జరగకూడదు ఖచ్చితంగా. అలాగే మన దేశంలో పేదలు ఎక్కువ ఉంటారు, హాస్పిటల్లో చూపించుకోలేని వారు ఉంటారు. దయచేసి మీ తల్లిదండ్రులు ఎవరైనా ఉంటే ఇన్సూరెన్స్ తక్షణమే తీసుకోండి, మెడికల్ ఇన్సూరెన్స్. డబ్బు కట్టలేని వాళ్ళకి ఎంత సాయం అందించినా మెడికల్ ఇన్సూరెన్స్ అనేది ఉంటే ఎంతో కొంత హోప్ ఉంటుంది. మీరు దయచేసి రోడ్డు మీద ద్విచక్రాల మీద ప్రయాణిస్తున్నప్పుడు హెల్మెట్ ధరించండి. కారులో వెళ్తున్నప్పుడు సీట్ బెల్ట్ వేసుకోండి. మద్యపానం చేస్తూ డ్రైవింగ్ చేయొద్దు.